1800 సంవత్సరాల ప్రాంతంలో అరుణాచల క్షేత్రంలో ఒక భక్తుని జీవితంలో జరిగిన అత్యద్భుత లీలలు. తమిళనాడులోని కుంభకోణంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబం జీవిస్తూ ఉండేది. భర్త పేరు సుందరరాజన్, భార్య పేరు శాంభవి. సుందరరాజన్ అదే ఊళ్ళో ఒక శివాలయంలో అర్చకత్వం చేసేవారు.
అదే ఊళ్ళో
తక్కువగా వచ్చే జీతంతోనే జీవితం గడుపుతూ ఉండేవారు. భార్యాభర్తలిద్దరూ దైవభక్తులే. వారి ఇంటి దైవం అరుణాచల శివుడు. వారికి వివాహమై 10 సంవత్సరాలైనా పిల్లలు కలగలేదు. సుందరరాజను సదా కొలిచే ఆ సదాశివుణ్ణే సంతానం ప్రసాదించమని అర్థించేవారు. ఒక సంవత్సరం వారిద్దరూ అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి ఆ అరుణాచల శివుణ్ణి సంతానం కోసం ప్రార్థించారు. దర్శనం చేసుకుని బయటకు వస్తున్న వారికి ఆలయం దగ్గర ఒక వింత మనిషి కనిపించాడు. ఒంటి నిండా భస్మం రాసుకొని, చేతిలో డమరకం పట్టుకొని ఆకాశం వైపు చూస్తూ ఏవో సైగలు చేస్తున్నాడు. ఆ భస్మధారుడు వీళ్లను చూస్తూనే ఒక ఉదుటన లేచి పళం ఎన్ పళం అంటే పండు నా పండు అంటూ కొబ్బరికాయలు అమ్మే కొట్టి మీదకు దూకి అక్కడ ఉండే కొబ్బరికాయల నుండి ఒక కొబ్బరికాయను తీసి వీళ్ల దగ్గరకు వచ్చి ఆ కొబ్బరికాయని ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఊహించని ఈ సంఘటనతో వాళ్ళు, ఆ కొబ్బరికాయలు అమ్మే కొట్టు యజమాని, అక్కడ ఉండే జనం అంతా నిశ్చేష్టులయ్యారు.
సుందరరాజన్ అదే సుందరరాజన్ సదా
వాళ్ళు ఈ దంపతులకు ఇలా చెప్పారు, ఆ భస్మధారుడు ఎవరితోనూ మాట్లాడడు, ఏమీ తినడు. అలాంటిది మీకు కొబ్బరికాయ ఇచ్చాడంటే మీ కోరిక తీరుతుంది అని చెప్పారు. ఇది జరిగిన సంవత్సరం లోపు వారికి శివానుగ్రహంతో ఒక శిశువు జన్మించాడు. ఆ అబ్బాయికి శివశర్మ అని పేరు పెట్టారు. శివశర్మకు 8వ ఏట ఉపనయనం చేసిన నెల రోజులకు సుందరరాజన్ కాలం చేశారు. పేదరికంలో జీవించే వారికి సుందరరాజన్ మాత్రమే ఆధారం. తండ్రి కాలం చేశాక శాంభవి వంట మనిషిగా ఒకరింట్లో చేరి కుటుంబాన్ని పోషించసాగింది. వంట మనిషిగా చేరిన సంవత్సరానికే ఆవిడకు ఊపిరితిత్తులు పాడై ఆరోగ్యం క్షీణించసాగింది. శాంభవి శివశర్మకు తరచుగా, నువ్వు అరుణాచలేశ్వరుని ప్రసాదం నాయనా, మనకు ఆయనే దిక్కు అని చెబుతూ ఉండేది. కొద్ది రోజుల్లోనే శాంభవి కూడా కాలం చేసింది.
సుందరరాజన్ అదే ఊళ్ళో
శివశర్మకు నా అనేవారు లేక ఏమీ చేయలేని స్థితికి చేరాడు. ఆ దిక్కుతోచని స్థితిలో శివశర్మకు నిద్రిస్తుండగా ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో తను ఒక ఆలయం ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఆ ఆలయం నుండి ఒక వృద్ధుడు తన దగ్గరకు వచ్చి చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తున్నాడు. అదొక శివాలయం. అప్పుడు శివునికి అభిషేకం జరుగుతోంది. దర్శనం చేసుకుని ఒక ప్రక్కన కూర్చున్నాడు శివశర్మ. అక్కడ తనకు ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఆ వృద్ధుడు ప్రసాదం తెచ్చి శివశర్మకు తినిపించాడు. ఆ వృద్ధుడు చూపిన అసాధారణ ఆప్యాయతకు శివశర్మకు కన్నుల వెంట నీరు ధారాపాతంగా కారుతోంది. అంతటితో శివశర్మకు మెలకువ వచ్చింది.
శివశర్మ నిజంగానే కళ్ళు నీరు కారుతున్నట్లు అనిపించింది. అప్పుడే తన తల్లి చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడు. ఇది నా తండ్రి అరుణాచలేశ్వరుని పిలుపే అని గ్రహించి ఆ రాత్రిలోనే ఇల్లు విడిచి అరుణాచలం బయలుదేరాడు శివశర్మ. చుట్టూ చీకటి వలన భయం భయంగానే అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణ శివ అనుకుంటూ ప్రయాణం మొదలుపెట్టాడు. అప్పట్లో ఎడ్ల బండ్లు, జట్కా బండ్లలోనే దూర ప్రాంతాలకు ప్రయాణం చేసేవారు. తన దగ్గర డబ్బు లేదు కనుక వాటిలో ప్రయాణించడం అసాధ్యం అని భావించి ఆ చీకట్లోనే నడవడం ప్రారంభించాడు. తను ఊరు చివరకు చేరేసరికి ఇద్దరు వ్యక్తులు తనను అడ్డగించి తన దగ్గర ఏదైనా సొమ్ము ఉందేమో అని వెతికి చూశారు. తన దగ్గర డబ్బు లేదు, కానీ చెవులకి బంగారు ప్రోగులు ఉన్నాయి. ఉపనయనం అప్పుడు తన చెవులు కుట్టి ప్రోగులు వేశారు. అవి ఈ దొంగలు తన చెవుల నుండి లాగారు. చెవులు రెండు తెగి రక్తం కారుతోంది. శివశర్మ బాధతో అరవగానే వాళ్ళు భయపడి పారిపోయారు. అప్పుడే ఒక లాంతరు కట్టిన జట్కా బండి వచ్చి ఆగింది. అందులో నుండి ఒక పొడవాటి వ్యక్తి దిగి శివశర్మను జరిగిన విషయం అడిగి తెలుసుకుని తన దగ్గర ఒక డబ్బాలో ఉన్న తెల్లటి పొడి రెండు చెవులకు పెట్టి, మేము కూడా అరుణాచలం వెళ్తున్నాం, మాతో రా అంటూ జట్కా బండిలో కూర్చోబెట్టుకుని తినడానికి కొన్ని తినుబండారాలు ఇచ్చారు. అవి తినగానే శివశర్మకు నిద్ర పట్టేసింది. మెలకువ వచ్చి కన్నులు తెరిచి చూడగానే తను ఒక ఆలయం అరుగు మీద పడుకుని ఉన్నాడు. రాత్రి జరిగిందంతా లీలగా గుర్తొస్తోంది. చెవులు రెండు తాకి చూశాడు. ప్రోగులు లేవు, నొప్పి లేదు. చేతి వ్రేళ్లకు మెత్తటి పొడి ఏదో అంటుకున్నట్లు అనిపించింది. చూడగానే మంచి పరిమళంతో కూడిన విభూతి. తనకు ఏమీ అర్థం కాని స్థితిలో ఉండగా ఆ ఆలయంలో నుండి ఒక వృద్ధుడు బయటకు వచ్చాడు. తను అచ్చం కలలో కనిపించిన వ్యక్తిలాగానే ఉన్నాడు. ఆశ్చర్యంతో నోట మాట రావడం లేదు. ఆ వృద్ధుడు శివశర్మ చేయి పట్టుకుని ఆలయంలోనికి తీసుకువెళ్తున్నాడు. అది శివాలయమే. అందులో నమక చమకాలతో రుద్రాభిషేకం జరుగుతోంది. అది చూస్తూ ఒక ప్రక్కగా కూర్చున్నాడు శివశర్మ. అంతలో ఆ వృద్ధుడు తన దగ్గరకు వచ్చి ప్రసాదం నోటిలో పెట్టాడు. మళ్ళీ శివశర్మకు ఆనందంతో కళ్ళ నుండి నీరు కారుతోంది. ఆ వృద్ధుడు శివశర్మ కళ్ళ నీళ్లు తుడిచి, అంతా ఈ అరుణాచలుని ఆదేశం ప్రకారమే జరుగుతోంది, ఈయన రక్షణలో నీవు సంతోషంగా ఉండవచ్చు అని చెప్పి చేతిలో ఒక చీటీ పెట్టి వెళ్ళిపోయాడు. అంతవరకు మౌనంగానే జరుగుతున్నదంతా గమనిస్తున్న శివశర్మ అది అరుణాచలం అని అర్థమైంది. మొదటిసారిగా అరుణాచల శివుణ్ణి దర్శించుకున్నాడు. చాలా ఆనందం కలిగింది. కానీ ఆ వృద్ధుడు ఎవరు, తన చేతిలో ఆ చీటీ ఏమిటి అనుకున్నాడు. చుట్టూ చూశాడు. కొందరు భక్తులు స్వామి దర్శనం చేసుకుని ఆలయానికి ప్రదక్షిణలు చేస్తున్నారు. కొందరు కూర్చుని ప్రసాదం స్వీకరిస్తున్నారు. కొందరు అప్పుడే ఆలయానికి వస్తున్నారు. కొందరు వెళుతున్నారు.
ఏమి చేయాలో పాలుపోని స్థితిలో ఉన్నాడు శివశర్మ. తన చేతిలోని చీటీని తీసి చూశాడు. నిరంతరం గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉండు అని వ్రాసి ఉంది. ఆలయం మొత్తం కలయజూశాడు. బయటకు వచ్చి నిల్చున్నాడు. ఆలయం బయట ఉండే ఒక పూల వ్యాపారి దగ్గరకు వెళ్ళి గిరి ప్రదక్షిణం ఎలా చేయాలి అని అడిగాడు.
సుందర
అదిగో అక్కడ కొందరు అరుణాచల అరుణాచల అని పాడుతున్నారే, వాళ్ళు గిరి ప్రదక్షిణలు మొదలు పెడుతున్నారు, వాళ్లతో వెళ్ళు అన్నాడు ఆ పూల వ్యాపారి.
శివాలయం సదాశివుణ్ణి
శివశర్మ వాళ్లతో కూడా వెళ్ళి గిరి ప్రదక్షిణలు మొదలుపెట్టాడు. పూర్తి ప్రదక్షిణ అయ్యి మళ్ళీ ఆలయం దగ్గరకు వచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం అయింది. ఆలయం మూసివేశారు. అందరూ వెళ్ళిపోయారు. చివరకు శివశర్మకు బాగా ఆకలిగా నీరసంగా ఉంది. ఆలయం అరుగు దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. ఆ పూల వ్యాపారి, బాబు, నువ్వు ఒక్కడవే వచ్చావా? నీది ఏ ఊరు? నీ తల్లిదండ్రులు ఎవరు అని ప్రశ్నించాడు. జరిగిన విషయమంతా చెప్పాడు శివశర్మ. ఆ పూల వ్యాపారి జాలిపడి తన దగ్గర ఉండమని చెప్పి, తను చెప్పినట్లు చేస్తే డబ్బులు కూడా ఇస్తాను అన్నాడు. అదేమిటంటే, గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎన్నో ఆలయాలు ఉన్నాయి. వాటి దగ్గర పూలు అమ్మి వచ్చిన డబ్బులు తెచ్చిస్తే తనకు రోజుకు ఒక అణా ఇస్తానని, తన దగ్గర ఉండవచ్చు అని చెప్పాడు. శివశర్మకు ఈ పని ఎంతగానో నచ్చింది. ఈ పనితో పాటు ఆ వృద్ధుడు ఆదేశించినట్లు ప్రతిరోజు గిరి ప్రదక్షిణ కూడా చేయవచ్చు అని.
శివాలయం
కానీ నిజానికి అది చాలా కష్టమైన పని. కాళ్లకు చెప్పులు లేకుండా ప్రతిరోజు సుమారు 14 కిలోమీటర్ల దూరం ఎండన నడవడం సాధ్యమేనా అని ఆలోచించుకున్నాడు. శివశర్మకు మొదటి రోజునే కాళ్ళు వాచి పాదాలకు బొబ్బలెక్కాయి. అయినా ఈ పని చేయాలనే అనుకున్నాడు. తనకు వచ్చిన అణా కూడా అరుణాచలానికే సమర్పించాలి అని నిశ్చయించుకున్నాడు. 2 రోజులకు శివశర్మ కాళ్ళు బాగా వాచిపోయి పాదం మొత్తం రక్తపు ముద్ద అయింది. రెండవ రోజు రాత్రి శివశర్మ కాళ్ళు నొప్పికి, పాదాల రక్తస్రావానికి ఏడుస్తూ, రేపటి నుండి ఎలా పూలు అమ్మను, ప్రదక్షిణలు ఎలా చేయను అనుకుంటూ నిద్రలో జారుకున్నాడు శివశర్మ. తనకు కలలో ఒక మాతృమూర్తి కనిపించి పాదాలకు ఏదో లేపనం రాసి కాళ్లను నిమిరి వెళ్ళిపోయింది. మరుసటి ఉదయం లేచి చూసుకునేసరికి కాళ్ల నొప్పులు తగ్గి పాదాలు మృదువుగా అయ్యాయి. ఆశ్చర్యపోయాడు శివశర్మ. ఇదంతా అరుణాచలని అనుగ్రహమే అనుకుని వెళ్ళి సాష్టాంగపడ్డాడు శివశర్మ. ఆనాటి నుండి తన ప్రదక్షిణ చేసిన కాళ్లకు నొప్పులు కానీ పాదాల పగుళ్ళు కానీ కనిపించలేదు.
ఇది ఆ పూల వ్యాపారి కూడా గమనించాడు. శివశర్మకు దైవానుగ్రహం అమితంగా ఉంది అని అర్థమైంది ఆ పూల వ్యాపారికి. శివశర్మను వ్యాపార నిమిత్తం ఆ పూల వ్యాపారి ఏనాడు కూడా ఇబ్బంది కూడా పెట్టలేదు. కొన్నాళ్ళు పూలు అమ్మిన తర్వాత శివశర్మకు జీవితం పట్ల వైరాగ్యం కలిగింది. అప్పటి నుండి పూలు అమ్మడం మానేసి ఎక్కువసేపు ధ్యానంలోనే ఉండిపోతూ ఉండేవాడు. వ్యాపారం చేయకపోయినా ఆ పూల వ్యాపారి రోజు శివశర్మకు ఒక అణా ఇచ్చేవాడు, భోజనం పెట్టేవాడు. మెలకువగా ఉన్నంతసేపు శివశర్మ నిరంతరం అరుణాచల శివనామం జపిస్తూనే ఉండేవాడు. ఒకరోజు అరుణాచలానికి ఒక దంపతులు వచ్చారు. వారికి వారి కుమారుడు తప్పిపోయాడని విలపిస్తూ అన్ని ఊళ్ళు తిరిగి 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 అలసిపోయి అరుణాచలం చేరారు. వారి బాధను చూసి జాలిపడినటువంటి శివశర్మ ఒక్క క్షణం ధ్యానంలో కూర్చుని వాళ్ళ దగ్గరకు వెళ్ళి, మీ అబ్బాయి ప్రస్తుతం తంజావూరులో ఉన్నాడు. అతన్ని కొందరు నిర్బంధించారు. వాళ్ళు 3 రోజులలో ఇక్కడకు వచ్చి కొందరు పిల్లల్ని ఎత్తుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అప్పుడు వారిని మీరు పట్టుకోవచ్చు. మీ పిల్లవాడితో పాటు ఎందరో పిల్లలు విముక్తులవుతారు అన్నాడు. శివశర్మ చెప్పిన మాటల ప్రకారం నమ్మకం ఉంచి వారు అరుణాచలంలోనే 3 రోజులు గడిపారు. శివశర్మ చెప్పిన విధంగా వాళ్ళ పిల్లవాడు వారికి దొరికాడు. అప్పటి నుండి శివశర్మ పట్ల అందరికీ భక్తి, నమ్మకం రెండూ కలిగాయి. తనకు కొందరు వ్యాపారులు పండ్లు, ఫలహారాలు పెట్టేవారు. వారికి విశేషంగా వ్యాపారం జరుగుతూ ఉండేది. తను ఏదైనా చెబితే అది జరుగుతుంది అనే నమ్మకం కూడా ఉన్నది. కనుక ప్రజలు తనని ప్రశ్నలు అడగటం, తన చేతితో ప్రసాదం, విభూతి వంటివి తీసుకోవాలి అనుకోవడం, తనను ఆశీర్వదించమని అడగడం చేస్తూ ఉండేవారు. అప్పటి నుండి శివశర్మ రోజంతా ప్రదక్షిణం చేయడం, కొండపైకి ఎక్కి అక్కడే ధ్యానం చేసుకోవడం చేస్తుండేవాడు. శివశర్మకు శరీర పటుత్వం తగ్గి వృద్ధాప్యం వచ్చింది. ప్రదక్షిణ చేయలేని స్థితికి చేరుకున్నాడు. ఒకనాడు ఉదయం శివశర్మ దగ్గరకు ఒక బాలుడు వచ్చి, నాతో రా, మనం చాలా దూరం ప్రయాణం చేయాలి అని చెప్పి గిరి ప్రదక్షిణం మొత్తం చేయి పట్టుకుని చేయించి చివరగా అరుణాచల కొండపైకి తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత శివశర్మ కోసం ఎంత గాలించినా ఎక్కడా కనిపించలేదు. శివశర్మ వంటి మహాత్ములు ఎందరో నేటికి అరుణాచలాన్ని ఆశ్రయించి ఉన్నారు. చూడటానికి వికారంగా కనిపిస్తూ ఎవరినీ వారి దరి చేరనివ్వకుండా తపస్సు చేసుకునేవారు ఉన్నారు. మనకు అంతటి అదృష్టమే ఉంటే తప్పక అలాంటి వారి దర్శనం లభిస్తుంది. ఈ శివశర్మ గురించినటువంటి గాథ పూర్వం బహుప్రాచుర్యం కలిగి ఎంతో మందికి ప్రేరణ కలిగించింది, నిలిచిందట. శేషాద్రి స్వామి వారు, భగవాన్ రమణులు, కావ్యకంఠ గణపతి ముని వంటి అవతార పురుషులు అరుణాచలం చేరి తరించారు, పుణ్యార్థులయ్యారు. అటువంటి అరుణాచలం ప్రాశస్త్యాన్ని విన్న మనందరం చరితార్థులమవటంలో ఎటువంటి సందేహం లేదు. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ.